Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మహాకుంభమేళాలో కనిపించిన మోనాలిసా కూడా ఇప్పుడు నటిగా మారిపోయింది. మణిపూర్ డైరీ కోసం ముంబై బయలుదేరేందుకు కారెక్కింది. గ్లామర్ ప్రపంచంలోకి అడుగు పెడుతున్న ఆ అమ్మాయిని నటిగా ఆదరిస్తారో లేదో చూడాలి. మధ్యప్రదేశ్లోని మహేశ్వర్ చేరుకున్న అసిస్టెంట్ డైరెక్టర్ లోధి మోనాలిసా కుటుంబంతో చర్చించి కాబోయే హీరోయిన్తో మణిపూర్ డైరీ సినిమా షూటింగ్ కోసం ముంబై బయలుదేరారు. మోనాలిసా, ఆమె కుటుంబ సభ్యులు ముందు జాగ్రత్త చర్యగా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ జగదీష్ గోయల్ను కూడా కలిశారు. అందమైన నీలికళ్ళ అమ్మాయి Monalisa Bhonsle the Manipur Diaries cinema shooting కోసం సినీ దర్శకుడు సనోజ్ మిశ్రా సహాయకుడు మహేంద్ర లోధి స్వయంగా మధ్యప్రదేశ్లోని పర్యాటక పట్టణం మహేశ్వర్ ఖార్గోన్ జిల్లాకి కాబోయే హీరోయిన్ను తీసుకురావడానికి చేరుకున్నాడు. కారులో వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ లోధి మోనాలిసా కుటుంబంతో చర్చించి మణిపూర్ డైరీ సినిమా షూటింగ్ కోసం మోనాలిసాతో కలిసి ముంబైకి బయలుదేరారు.